యాడ చాలు.
ఏ అంత రోజు పెట్టినారు, రోజు పెట్టు.
ఏందత్తా అప్పుడే తింటివి, కొంచెం తింటే
వస్తుంది? కడుపు నిండా తింటే ఎందుకు వస్తుంది?
ఈడొకడు
లేకపోతే కడుపు నిండా తినాలా? ఎందుకు వస్తుంది యాసం? మాటలు మింగుదులే.
ఎత్తిపోతలే, అంతేలే, కిందనే పెడుతుందా.
ఏం కొనుక్కుతున్నావు? రా ఇప్పుడే.
ఓ దుమ్మోరు దింగిచ్చే గీడు నిన్ను పోలీసులతో.
ఎవరు కొట్టాడు కదా?
ఎవరు కొడతారు?
పోలీసు వాళ్ళు పోతారు.
అట్లే వస్తారు, ఏదో కొడతారంట.
ఇంకా వాడు వస్తాడు రవి.
ఎవరు కొడతారు?
రావాలి, ఎవరు కొట్టారు? రావాలా?
ఆడుతుందా నువ్వు? ఆడేకి రాదా? అప్పుడు ఆడుతుంటే
ఎప్పుడన్నా
పోవడం కరెక్ట్ కాదు అంటున్నాము.
అతను ఆ దేవుడు
కాదు, ఎన్నాళ్ళు పెట్టాడో అన్నాళ్ళు.
ఆ దేవుడు
ఓ అన్నాళ్ళు ఊర్లోనే ఉండు, నువ్వు ఎక్కడ పోకుండా.
ఎక్కడ పోతావు? ఎక్కడ పోతాను?
ఇప్పుడు పింఛని టైం అని ఉండాలి ఊర్లో.
పిచ్చి టైం అయితే.
కూర్చో మళ్ళీ ఎక్కడ ఫ్రా
అంటే
ఫ్రాంక్ ఒకసారి ఉన్నావు కదా తను.
నీకు వయసు డెబ్బై అవుతుందా?
డెబ్బై నాలుగు, డెబ్బై ఇరవై ఏడులే.
డెబ్బై నాలుగు ఉన్నా కూడా ఎక్కడ ఇంకా మేలుతుందా? బాగా నడుస్తాను.
పంపించినామంటున్నాడు.
పో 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 పో.
ఏం ఉద్యోగం అదే మాట్లాడినాం దాని గురించి ఇప్పుడు.
నా దగ్గర ఉంటే పదివేలు జీతం ఇస్తాను.
ఓ నెల పదివేలు అంట అక్కడ చూడు.
నా దగ్గర ఉన్నాను.
బాగానే ఇచ్చే ఇచ్చే నడవడదు పోయితే నాకేంది చెప్తావే? నాకు భూములు లేవు.
మా తాత పదివేలు ఇస్తాడ ఇన్ని అంటున్నావా?
ఇట్లాంటివన్నీ నువ్వే ఏంటి ఏంటి ఇట్లాంటివన్నీ?
నిన్న తాత కూర్చో వాళ్ళదేలే. మన ఇంటికాడ ఏంది నువ్వు లేచిపోతున్నావు? రవణాన్ని ఎంకొన వాళ్ళు నువ్వెందుకు పోతావు?
సరే పోరా, ఇట్టోళ్ళ నలబడ చూసినా పో పో
చూసా
అత్తగారి మీద కాలు వాసింది,
పోయితే పొద్దునుకులు కాలు వాసింది, అవి వాసినాయని
అవన్నీ పద్ధతి కాదులే మళ్ళీ ఏందంతా.
కాలు కాళ్ళు వాసింటే
ఏ ఎవరో చూస్తే రోడ్డు పన్నా ఏ మా
అవి రోడ్లో మర్యాద ఇచ్చావు నువ్వేనా అడుగుతా గబ్బు పట్టి నీకున్నావు.
అయ్యా కాలు వాసిందని అడుగుతున్నా తప్ప.
కాలు వాసింటే నువ్వు తగ్గిస్తావు.
ఏది నువ్వు అయిపో వయసు వచ్చాను, నువ్వు మూలలో పడతావు.
ఏంటికో రెండేళ్ళకి ఎత్తిపోతాడు. ఏదో దేవుని అయితే
వాడు చూడు పింగనాడు వాడు
చిల్లాడతాడాక
వాడు చూడు పోయినా ఆడు తెంగు రాయితో.
మెట్టుతో కొట్టు పోయినామంట వాడు. దెంగు రాజాను ఏరా
ఏ పొలం లేదురా,
పోతాడు రే పోతాడు. ఊరుకునిలే రాలేకరా
లేదురా, ఇక్కడ రా. లేదురా వాడు ఇప్పుడు వస్తారా? వాడు వాడాడికి పోతాడు, వాడి సావదంగలరా వస్తారా? వాడు యాడికి పోతాడు?
కూర్చో.
నీ
నువ్వు రా, వస్తారా?
నీళ్ళు ఎత్తకొస్తారా? వాడు వస్తాడు. టవాలు ఇద్దాడు, టవాలు పోరా పోతారా?
పో
టవాలు ఎక్కరా, టవాలు ఎక్కరా వాడు.
నువ్వరలే కొడిగా కదా వద్దులే, దాడి జరగకూడదులే కొడిగానేనా. వాళ్ళు గబ్బు పట్టిపోదాం మళ్ళా.
ఏ ఏ
పద్ధతి కాలేదు, కరెక్ట్ కాలేదు తాత. జాకీ
పట్టుకుని ఎవరైనా చూస్తే
అలా ఏంది రో రోడ్లో వచ్చాలే వచ్చాలే.
ఏడికి ఏడికి కొడతాడు ఈ వారికి రా తాత.
నవ్వుపని నవ్వు నవ్వుతారు.
ఏడికి రా నీడంది.
ఆ.
ఈ వారికి రా. ఓ ఏమి కొడి.
వచ్చాలే పా, కూర్చొని కూర్చో తాత.
ఏడికి రా నీడందిరా.
ఏడ ఆడ కూర్చుంటాడు నా మాదిరి, ఈడ కూర్చోవను.
లేలే ఏం కాలే.
ఓయబ్బా, ఏడ కూర్చున్నావు చెప్పు.
ఏడ కూర్చుండేది కాదు, రైతు ఆడ కిందన కూర్చుండేది.
నా కోడి పక్కరమ్మా.
చూడరా, నువ్వు జాస్తి మాట్లాడకు.
నువ్వు పైన కూర్చుంటున్నావా?
ప్రాంక్ ఇది జరగలేదు తాత, ఇదంతా అన్ఎక్స్పెక్టెడ్గా ఇది జరుగుతుంది.
ఇవన్నీ అల్లరిగానే ఈడ
ఏ కింద కూర్చుంటే నాకు మర్యాద పోదు.
వచ్చారు చూడు ఇంకా పైరు.
పొద్దునుకు
ఆడ కూర్చో కోడి, కూర్చో,
కాదు, నువ్వు ఇక్కడ కూర్చుంటే నాకేం మర్యాద ఉందా వద్దా?
ఒరే ఊరుకుంటురా.
గబ్బు పడిపోతావు కోడిగా.
ఏమోలే,
మోసం
కొంచెం పొగ ఏ దగ్గర తాత
అవయా సీరెట్ తేవాలా?
ఏడు మెత్త కొట్టరా.
కాదు కొడే నీకు అదే అంతా అన్ని గుత్తలో గోజాలు చేస్తాడు.
ఉండే సీరెట్ తీసుకొద్దాం రండి.
సిగరెట్ తేవాలంటే ఆడు దెంగు రేటు.
అది అది పెట్టు కోడి.
ఇది వేసుకోవడం ఉంటుంది, వేసుకోడు పాపం.
అవు అదంట శని పండ్ల కిందదంట తాత.
నాయనా వద్దు పోరా నాయనా. ఏంది అన్ని
ఎక్కడ పోతున్నావు కరా?
ఎక్కడ ఇంటికే.
ఆటోలు రాలేదు రంగా.
ఎచ్చలు మానుకొని కూర్చో.
ఏమి మోటార్ కింద పడుతున్నావు?
ఏ కివాలా కివాలా గుంజుకోబోతా.
ఫోన్లే ఫోన్లే ఇంకా కోడి
కాదు అమ్మ, కాకపోతే టిఫిన్ చేసి తిన్నానా?
తిన్నాడు.
తిన్నాడు బసడి తమ్ముడు. ఏ తమ్ముడు.